హాయ్ ఫ్రెండ్స్, నా దర్శనం అయితే నిన్నే అయిపోయింది. వీళ్ళు ఈరోజు దర్శనానికి బయలుదేరుతున్నారు. అక్క హెయిర్ స్టైల్ చేయక్క, నీకు హెయిర్ స్టైల్ చేయడం బాగా వచ్చు కదా అని అడిగారు. సరే అని చెప్పి హెయిర్ స్టైల్ అయితే నేను చేశాను. బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. అనుకోకుండా మనం వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటాం కదా, ఒకరి స్టేటస్ ఒకరు చూసి ఫోన్ చేసుకున్నాం అనమాట. మూడు ఫ్యామిలీ కలిసాం ఫ్రెండ్స్ తిరుపతిలో. అనుకోకుండా ఒకరికి ఒకరు ఫోన్ చేసుకుంటూ మూడు ఫ్యామిలీలు ఒకే దగ్గర అయితే కలిసాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అందరం కలిసి ఎంజాయ్ చేసాము. ఇలా కూడా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది కదా. మరి మీలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? అసలు చాలా సంతోషంగా అందరం కలిసి మళ్ళీ మన ఇంట్లో ఉన్నట్టే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒకరికి తెలియకుండా ఒకరు కలిసాం కాబట్టి, ముందు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కేవలం తిరుమలలోనే కలిసాము. నా దర్శనం అయితే నిన్న అయిపోయింది కదా, వీళ్ళు ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నారు. ఇదే అనమాట. మీలో ఎంతమందికి హ్యాపీ అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది? మంచితనం ఫ్రెండ్స్, మంచితనం ఉంటే ఎప్పుడు ఎక్కడైనా జయించగలం, ఎవరినైనా కలవగలం. వెంకటేశ్వర స్వామి తోడుంటే చాలు మనకి.
దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇప్పుడే వీళ్ళు కలిశారు అనుకోకుండా మా మరిది వాళ్ళు.
దర్శనానికి బయలుదేరుతున్నారు. వాళ్ళకి వేసామనుకో అది ఎవరికో ఇది పెళ్లి చూపులు అయిపోయారు.
వాళ్ళది ఆల్రెడీ దర్శనం.
మళ్ళీ ఆవిడ యూట్యూబ్లో కనబడుతున్నమాట, దంచేద్దే. పెళ్ళి అయిపోయినా ఇంకేయాలి వాళ్ళకి. చెప్పండి, హాయ్ చెప్పండి. అనుకోకుండా కలిసాం కదా, మూడు ఫ్యామిలీ కలిసింది ఇక్కడ. అనుకోకుండా మూడు ఫ్యామిలీ, వీళ్ళిద్దరు ఇంకిద్దరు యాడ్ అయ్యారు మనకి. బ్యాగ్ ఏదమ్మా? తిరిగి ఇక్కడ ఒకసారి అద్దం కనిపిస్తుందా?